విశాఖపట్నంలో జరుగుతున్న అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనులపై అధికారులు, కాంట్రాక్టు సంస్థ ప్రతినిధులతో మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ సమావేశమయ్యారు. విజయవాడలోని సిఆర్డీఏ కార్యాలయంలో జరిగిన సమావేశానికి జీవీఎంసీ అధికారులతో పాటు యూజీడీ పనులు చేస్తున్న టాటా ప్రాజెక్టు సంస్థ ప్రతినిధులు హాజరయ్యారు. విశాఖపట్నంలోని పెందుర్తి, గాజువాక, మల్కాపురం ప్రాంతాల్లో రెండు ప్యాకేజీలుగా అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనులు చేపట్టారు. ఈ రెండు ప్యాకేజీల పనులను టాటా ప్రాజెక్ట్స్ సంస్థ దక్కించుకుంది. రెండు ప్యాకేజీల ద్వారా మురుగునీరు పారుదల కోసం అండర్ గ్రౌండ్ డ్రైనేజీ నిర్మాణంతో పాటు రీసైక్లింగ్ వాటర్ను హెచ్పీసీఎల్, ఆర్ఐఎన్ఎల్కు సరఫరా చేసేలా కాంట్రాక్టు సంస్థ ఒప్పందం చేసుకుంది. మొదటి ప్యాకేజీలో భాగంగా పెందుర్తి ప్రాంతంలో 226 కిలోమీటర్ల యూజీడీ పనులను 412 కోట్లతో చేపట్టింది. మొదటి ప్యాకేజీలో 46 ఎంఎల్డీ నీటిని రెండు సంస్థలకు సరఫరా చేయాల్సి ఉంది. ఇక రెండో ప్యాకేజీలో భాగంగా గాజువాక, మల్కాపురం ప్రాంతాల్లో 429 కిలోమీటర్ల మేర యూజీడీ పనులను 530 కోట్లతో చేపట్టారు. రెండు ప్యాకేజీలకు సంబంధించిన పనులపై మంత్రి సుదీర్ఘంగా చర్చించారు.
విశాఖపట్నంలో మొత్తం 24 లక్షల పాపులేషన్ ప్రజెంట్ ఉంది అధ్యక్ష. దానికి గాను యూజీడీ 781 కిలోమీటర్లు పూర్తి అయిపోయింది. అయితే ప్రస్తుతం ఒక రెండు ప్యాకేజెస్ పెందుర్తి ఏరియాలో 226 కిలోమీటర్లు 412 కోట్లతో టేకప్ చేయబడింది. అందులో వర్క్ 80% పూర్తయింది అధ్యక్ష. అదేవిధంగా గాజువాక, మల్కాపురం ఈ రెండు ఏరియాల్లో 429 కిలోమీటర్లు 530 కోట్లతో టేకప్ చేయబడింది. అది కూడా 50% పూర్తయింది అధ్యక్ష. ఇది కానీ కంప్లీట్ అయిపోతే మరొక 655 కిలోమీటర్లు డ్రైనేజ్ పూర్తవుతుంది. ఇవి రెండు కాకుండా మధురవాడ, ఎండాడ, కొమ్మాడి ఈ ఏరియాలో 413 కిలోమీటర్లతో చేయడానికి యాక్చువల్గా ఒక ప్రపోజల్ తయారవుతుంది అధ్యక్ష. అదేవిధంగా అనకాపల్లి, భీమిలికి 311 కిలోమీటర్లకి డిపిఆర్ ప్రిపరేషన్ జరుగుతుంది అధ్యక్ష. ఇవన్నీ కంప్లీట్ అయిపోతే మొత్తం 2160 కిలోమీటర్లకి టోటల్గా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అవుతుంది అధ్యక్ష. ఈ విధంగా యాక్చువల్గా ఈ ప్రపోజల్స్ ముందుకు పోతున్నాయి అధ్యక్ష.
కాంట్రాక్టు సంస్థ టాటా ప్రాజెక్ట్స్కు పెండింగ్ ఉన్న బిల్లులను త్వరితగతిన క్లియర్ చేయాలని మంత్రి నారాయణ అధికారులకు సూచించారు. మొదటి ప్యాకేజీ పనులను సెప్టెంబర్ నెలాఖరుకు పూర్తి చేయాలని టాటా ప్రాజెక్ట్స్ ప్రతినిధులను ఆదేశించారు. ఈ నెల 26వ తేదీన మరోసారి ఉన్నతాధికారులతో ఈ అంశంపై చర్చించాలని మంత్రి నారాయణ నిర్ణయించారు. వచ్చే వారంలో విశాఖపట్నంలో పర్యటించి ప్రాజెక్టు పనులను స్వయంగా పరిశీలించాలని మంత్రి నారాయణ నిర్ణయించారు.